Hello my kb riders, ఈ మధ్యలో బైక్ కాంటెస్ట్లో బిజీ ఉన్నాం. అండ్ వన్ లాస్ట్ వార్ అన్నట్టు చివరిసారిగా మా kb riders ఫార్మింగ్లో ఈరోజు స్ప్రే చేయబోతున్నాం. రీసెంట్గానే తిరుమల ఫెర్టిలైజర్స్ నుంచి మా ఫ్రెండ్ ఫీల్డ్ విజిట్ చేసి ఈ మందులు సజెస్ట్ చేసిండు. ఆ బ్రాండ్ అండ్ బ్రాండ్ ఇంకా చాలా మందులు తీసుకొచ్చిన మామగా డబ్బి క్యూబికో క్యూబికో అండ్ బ్రాండ్ ఇగో ఇది ధర్మ.
అది కూడా ధర్మ.
సో ఈ బ్రాండ్స్ అయితే సజెస్ట్ చేసిండు. బెస్ట్ రిజల్ట్ ఉంటుంది, కొట్టిన తర్వాత వన్ వీక్లో నువ్వే చూస్తావు అన్నాడు. Near five thousand six thousand అట్లా అయినాయి, అంటే ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా అయినాయి బిల్లు. కానీ నో ప్రాబ్లం, దానికంటే వర్త్ రిజల్ట్ చూస్తావు అన్నాడు. అండ్ మందు కొట్టే వాళ్ళు అయితే సేమ్ బ్యాచ్ మా పున్నమ్మ అండ్ మా నాయకపూడి ఆదివాసీ బ్రదర్స్ అండ్ మామాసే సేమ్.
చూడు మందు కలుపుడు.
సో వేరే లెవెల్ ఉంటుంది. సో ఈరోజు కొట్టినాము అంటే అగో మా మిత్రుడు మా రీసెంట్ ప్రతి వీడియోలో తన అభిప్రాయాన్ని తెలుపుతూ ప్రోత్సహిస్తున్న మా అంకుష్ బాయ్ నిజంగా ఈరోజు రావడం ఈ వీడియో తీసేటప్పుడు మస్తు హ్యాపీగా ఉన్నది. ఆన్లైన్లో కాదు ఆఫ్లైన్లో. Thank you రా బాయ్. మన స్కూల్ మొత్తంలో ఖచ్చితంగా కామెంట్ నీ దగ్గర నుంచి వస్తుంది. Okay thank you Ankush bhai. And ఎటో స్టైలిష్ వెళ్ళినావుగా అంటావా? సరే okay okay thank you Ankush bhai.
Okay, all the best.
And అతను మా క్లాస్మేట్ అండ్ ఎవ్రీ వీడియోలో రెస్పాండ్ అవుతాడు. నిజంగా feeling very happy. And again thank you Ankush bhai. And okay ఇవైతే బ్రాండ్ అండ్ క్యూబికో ఇవి ఈ మందులు ఇవాళ కొడుతున్నాం. అండ్ ఇవి కొట్టి ఒక వన్ వీక్ టెన్ డేస్ తర్వాత పత్తి తీయడం స్టార్ట్ చేస్తాం. అండ్ ఓకే బెస్ట్ రిజల్ట్ ఉంటుంది అన్నాడు. ఫ్లవరింగ్ కానీ పురుగు కానీ అండ్ ఈవెన్ నా గ్రోత్ కూడా యూజ్ అవుతుంది అన్నాడు. ఆల్రౌండర్ ఏది ఎవ్రీ ఎన్ని అంటే ప్రతి క్వాలిటీ ప్రతి రీజన్కి సంబంధించి ఆల్రౌండర్ కొడుతున్నాం. అండ్ ఇంకా సూ ఇంకా చాలా మందులు ఉన్నాయి, సూపర్ జైమ్ అవన్నీ సగం సగం మిగిలిన ఓల్డ్ మందులు. ఇవైతే కొత్తగా ఈరోజు తీసుకొచ్చిన. ఏమది షాంపియన్ బాటిల్ ఎక్కువ ఉన్నది ఇక
ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది,
తెలనోళ్ళకి కొద్దిగా రిమ్మలు ఉన్నోనికి అది ఇస్తే ఆడు మందు బాటిల్ అని తాగేటట్టు ఉన్నాడు, తాగుతాడు అట్లున్నది మరి.
ఇది ఏంట్రా అయితే?
ఎనిమిది నైన్,
వైన్ ఇది కూడా మందే కానీ ఆ వైన్ కాదు.
ముప్పై రెండు.
ఒక వన్ అవర్ తర్వాత ఇప్పుడే మా gun pump gun man change చేయండు. అంటే మా పున్నమ్మ ఎక్కిండు. ఇంతసేపు మా పోషన్న కొడుతుండే. ఇక పోషన్న కొద్దిగా మందు తీసుకొస్తా రిలాక్స్ అవుతా అన్నాడు. అయితే షిఫ్ట్ మార్చినాం. అండ్ ఎనర్జీ బూస్ట్ అనార్ వేస్తున్నారు ఇక. ఇది మనుషులకు మందు, అది చెట్లకు మందు.
ఇప్పటికి టూ అవర్స్ అయింది. ఇంకొక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో చైన్ కంప్లీట్ అయిపోతుంది. క్లైమాక్స్కి వచ్చిండ్రు అంటే చైన్ క్లైమాక్స్కి వచ్చింది. ఈ మూలకు కొడితే కథం అయిపోయినట్టే. సో నెక్స్ట్ అమ్మ వాళ్ళ చైన్లో కొట్టినాము అంటే కథం అయిపోతుంది. నా చైన్ అయిపోయింది. చిన్న కూల్ డ్రింక్ బ్రేక్ తీసుకున్నాం. నో మద్యపానం, ఓన్లీ కూల్ డ్రింక్.
शाबाश बेटा।
ఫైనల్లీ రెండు చైన్లు అయితే కంప్లీట్ చేసినాం. ఇక ఇక్కడ నుంచి ఒక చిన్న బిట్ ఉన్నది అక్కడ, అది కూడా కొట్టినాము అంటే ఖతం. ఇక పేమెంట్ చేసి రిలాక్స్ తీసుకున్నాడే. చిన్న బిట్టు మిగిలి ఉన్నది, అది కూడా జస్ట్ ఇట్లా ఒక టూ రెండు డబ్బాలతో అయిపోతుంది. దాని తర్వాత ఖతం, పేమెంట్ చేసి వాళ్ళు వెళ్ళిపోతారు. అండ్ ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి రెడీ తీసుకోవాలి.